కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
భర్తలను చంపుతున్న భార్యలు పరాయి మగాడి కోసమో లేక కుటుంబ కలహాలతోనో కట్టుకున్న భర్తనే కడతేర్చుతున్నారు. ఇటువంటి ఘటనలు రోజుకు ఎక్కడ ఒక చోట చోటు చేసుకుంటూనే ఉన్నాయి. అవి నిత్యం మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా ఓ భర్తను కడతేర్చింది ఓ ఇల్లాలు. కూల్ డ్రింక్లో గడ్డి మందు కలిపి భర్తను చంపినటువంటి సంచలన ఘటన వరంగల్ జిల్లా Wardhannapet మున్సిపాలిటీ పరిధి భవానీకుంట తండాలో చోటు చేసుకోవడం సంచలనంగా మారింది. ఓ భార్య కూల్ డ్రింక్లో గడ్డి మందు కలిపి భర్తకు ఇవ్వడంతో అది నమ్మి తాగి తీవ్ర అనారోగ్యానికి గురైనటువంటి అతను ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయాడు. Wardhannapet ఎస్ఐ చందర్ తెలిపినటువంటి వివరాల ప్రకారం చూస్తే వరంగల్ జిల్లా Wardhannapet మండలం భవానీకుంట తండాకు చెందిన జాటోతు బాలాజీ వ్యవసాయ కూలీగా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఈ నెల 8న దాటుడు పండుగను బాలాజీ కుటుంబ సభ్యులతో కలిసి జరుపుకున్నాడు. ఆ రోజు సాయంత్రం మద్యం తాగడానికి వెళ్తానంటూ బాలాజీ ఇంట్లో నుంచి బయటకు వెళ్లేందుకు సిద్ధమయ్యాడు. పాపం సరిగ్గా అదే సమయంలో భార్య కాంతి చాలా నైస్గా పలకరించి అతనిపైన ప్రేమ కురిపించి తాగేందుకు కూల్ డ్రింక్ ఉంది, ప్రస్తుతానికి కూల్ డ్రింక్ తాగండని అతన్ని నమ్మబలికి తనని ఆ ప్రేమను లేని ప్రేమను అక్కడ కనబరిచి అతన్ని తాగేలాగా చేసింది. అందులో కాలకూట విషం దాగుందనేటువంటి విషయాన్ని ఆ అమాయక భర్త బాలాజీ పసిగట్టలేకపోయాడు. భార్య ఇచ్చినటువంటి ఆ కూల్ డ్రింక్ ఎంతో ప్రేమగా ఇచ్చిందనేటువంటి కారణంగా దాన్ని తాగి తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. కానీ ఆ సమయంలో భర్తను పట్టించుకోలేదు కాంతి. పైగా తనకేం సంబంధం లేనట్టుగా వ్యవహరించింది. అంతేకాదు భర్తను ఆ స్థితిలోనే అక్కని వదిలేసి తాళ్లకుంట తండాలో ఉంటున్నటువంటి తన అక్క బావ ఇంటికి వెళ్ళిపోయింది. ఇరుగు పొరుగు వారు గుర్తించి బాలాజీని ఆసుపత్రికి తరలించారు. 2 రోజుల పాటు అక్కడే చికిత్స పొందుతూ పరిస్థితి విషమించడంతో అతను మృతి చెందాడు. భార్య కాంతి అతన్ని చంపిందంటూ బాలాజీ బంధువులు ఆరోపిస్తున్నారు. భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతుండేవని, ఆ గొడవలు మనసులో పెట్టుకునే కాంతి తన బావ దస్త్రుతో కలిసి ఈ ఘటనకు పాల్పడిందంటూ పోలీసులకు మృతుడి తండ్రి హరిచందర్ ఫిర్యాదు చేశాడు. పోలీసులు దీనిపైన కేసు నమోదు చేసుకున్నారు.
ఇద్దరు తాగుతారని ఇచ్చిండు. ఇయ్యగానే ఇది పోయి థమ్సప్లో మందు కలుపుకొచ్చి గడ్డి మందు కలుపుకొచ్చి ఆయనకి ఇచ్చింది.
ఇయ్యగానే వీడు గటుక్కున రోజు పోస్తుంది కదా, రోజు పోస్తుంది, పోసినట్టే పోస్తుంది అనుకున్నాడు. గటుక్కున
ఇక ఎంజీఎం నుంచి ఈ నెల 13న హన్మకొండలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా అతన్ని చికిత్స పొందుతూ మంగళవారం ఉదయం మరణించాడు బాలాజీ. సో భర్తతో గొడవను మనసులో పెట్టుకున్నటువంటి కాంతి తన బావ దశరు ప్రోత్సాహంతో గడ్డి మందును ఉద్దేశపూర్వకంగా ఆ కూల్ డ్రింక్లో కలిపి బాలాజీకి తాగించినట్టుగా చెప్పారు. మృతుడికి ఒక కూతురు, కుమారుడు కూడా ఉన్నారు. మృతుడి తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా స్థానిక ఎస్ఐ తెలిపారు.
ఇప్పుడు 30 సంవత్సరం నుంచి చిత్ర హింసలు పెడతాడు సార్ నాకు. చిత్రాలు హింసలు పెట్టి నాకు చంపుతా అని బెదిరిస్తాడు. చంపుతాడేమో అని నేను భయపడి కొడతానంటే చేనులో పోయి దాక్కుంటానా, కండలో పోయి దాక్కుంటానా, ఎవరి ఇంటికాడ పోతే వాళ్ళ ఇంటికాడ వచ్చి కొడతాడు అని నేను ఇప్పుడు 30 సంవత్సరం నుంచి ఇప్పుడు దాకా నేను ఏక్కుంటా వచ్చిన. చిత్ర హింసలు పెడతాడు ఇంట్లో. మా కొడుకు హాస్టల్ పోతాడు, మా బిడ్డకి పెళ్లి చేసిన అయిపోయింది. ఇద్దరు మేము ఎప్పుడు చంపుతాడో ఏం చంపుతాడో అని భయపడి భయపడి నేనే చచ్చిపోతా, ఎందుకు కొడతానా, ఇగో ముక్కు మీద చూడు బాగా కొట్టిండు. రక్తం వెళ్ళినాక ఇడిచిపెట్టి ఉరికిపోయిండు. ఊరికిపోయినా ఏం లేదని నేను చస్తా అని మందు తెచ్చిన. ఆనాడు మా కొడుకు బరండి శిశి తెచ్చిండు ఒక పాసేరు. మా కొడుకు పోయిండు, మళ్ళీ ఇచ్చిపోయిండు. నేను తాగుతా అని అందులో పోసుకున్నా సార్. అయితే ఆయన ఏం చేసిండు, నేను తాగుతా మందు అని నా చేతుల నుంచి ఆయన గుంజుకొని తాగిండు. తాగితే తాగిండేమో భయపడి నాకు మళ్ళీ కొడతాడేమో అని నేను ఊరికిపోయినా సార్. అయితే మా బావల ఇంటికాడ పోయినా. మా బావల ఇంటికాడ పోతే మా బావ మీద అట కేసు పెట్టిండట. మా అత్తమామలు అప్పు అయినా నేను అప్పు అయితే అప్పు అయినా మా అత్తమ్మ మామ నేను అప్పు అయినా అప్పు మీద గొడవ వచ్చింది మాకు. మళ్ళా నువ్వైనా నీ కొడుకు ఒక్క మాట కూడా చెప్తలేడు, గింత కొడతాండ్రు అని మా పాలోళ్ళు చెప్తే నీ కొడుకు నీ హరుగులా పెట్టేవా అని అంటే నేనేం చేయాలి, చావే రాదు, ఎవరు వస్తే నాకెందుకు, నాకే మనశ్శాంతి లేదు, కొడుకు మంచోడు ఉన్నాడా, కొడుకు సంగతి నాకు అన్నీ తెలుసు, ఇంకా నేనేం చెప్పాలి, నా కొడుకు నా మాట ఏంటన్నాని.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.